డీటెయిల్స్ చూస్తే ఏపీలోని అల్లూరి జిల్లా మారేడుమిల్లిలో మరో ఎన్కౌంటర్ జరిగినట్టు పోలీసులు చెబుతున్నారు. ఏజెన్సీలోని రంపచోడవరం అటవీ ప్రాంతంలో మరోసారి ఎదురుకాల్పులు జరిగాయి. ఇవాళ తెల్లవారుజామున భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో 6 నుంచి 7 మావోయిస్టులు చనిపోయినట్లు తెలుస్తోందని AP intelligence ADG Mahesh Chandra Ladda వెల్లడించారు. మిగిలిన మావోయిస్టులు లొంగిపోవడం మంచిదన్నారు. ఇవాళ జరిగిన ఎన్కౌంటర్లో అగ్రనేతలు మృతి చెందినట్లు సమాచారం. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉందని ఏడీజీ చెప్పారు. విజయవాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, కాకినాడ, కోనసీమ జిల్లాలో 50 మందిని అరెస్టు చేశామన్నారు. వీరిలో స్పెషల్ జోనల్ కమిటీ మెంబర్లు 3, ప్లాటూన్ మెంబర్లు 23 మంది, అలాగే డివిజనల్ కమిటీ మెంబర్స్ 5, ఏరియా కమిటీ members 19 మంది ఉన్నారని వివరించారు. ప్రజలకు ఎక్కడా కూడా హాని జరగకుండా ఈ అరెస్టులు చేశామని మాట్లాడారు. అలాగే దొరికిన మావోయిస్టుల నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇక వారిని కూడా పట్టుకునేందుకు బృందాలు రంగంలోకి దిగాయని ఏడీజీ తెలియజేశారు. ఇదే విషయానికి సంబంధించి వైజాగ్ నుంచి మా ప్రతినిధి సత్యనారాయణ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. సత్యనారాయణ.
రైట్ రేవతి, మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో మరోసారి అయితే ఎదురుకాల్పులు జరిగాయి. ఈ రోజు తెల్లవారుజామున భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగిన ఎదురుకాల్పులు అయితే కనుక 7 మావోయిస్టులు అయితే మృతి చెందినట్లయితే తెలుస్తోంది. మృతదేహాలను అయితే కనుక ఇప్పటికే రంపచోడవరం ఏరియా హాస్పిటల్కి అయితే తరలిస్తున్నారని తెలుస్తోంది. మృతులు ఛత్తీస్గఢ్కి చెందిన వారిగా అయితే కనుక పోలీసులు ఇప్పటికే గుర్తించడం జరిగింది. మృతుల్లో అగ్రనేత దేవ్జీ ఉన్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలు అయితే కొనసాగుతున్నాయి. కూబింగ్ అయితే జరుగుతుంది. నిన్న జరిగిన ఆ కాల్పుల్లో అయితే కనుక అగ్రనేత ఎడ్మా మృతి చెందడం అయితే కనుక మావోయిస్టులో కొంత కలకలం అయితే రేపిందని చెప్పుకోవాలి. దీనిపైన అయితే కనుక ఇప్పటికే విజయవాడ నుంచి అయితే కనుక మహేష్ చంద్ర లడ్డా అడిషనల్ డీజీపీ అయితే కనుక మాట్లాడడం జరిగింది. నేడు కూడా ఏజెన్సీలో నక్సల్ పోలీసుల మధ్య కాల్పులు జరిగాయని అయితే చెప్పడం జరిగింది. 6 నుంచి 7 అయితే చనిపోయారని సమాచారం ఉందని, ఇంకా పూర్తి వివరాలు అయితే రావాల్సి ఉందని చెప్పేసి ఆ లడ్డా అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఛత్తీస్గఢ్ నుంచి ఏపీకి రావాలని మావోయిస్టులు ప్రయత్నం అయితే చేస్తున్నట్లు తెలుస్తోంది. నిఘా వర్గాలు వారి కదలికలు అయితే కనుక ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పుకోవచ్చు. నవంబర్ 17న కీలకమైన ఆపరేషన్ చేపట్టామని, నిన్న మారేడుమిల్లిలో ఎడ్మా మరో 5 ఎన్కౌంటర్లో చనిపోయారని అయితే కనుక వారు తెలియజేయడం జరిగింది. అదైతే కనుక సంచలనం రేపిందని చెప్పుకోవాలి. మావోయిస్టులు ఇప్పటికే పలు ఆరోపణలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ ఆరోపణల్లో వాస్తవం లేదని చెప్పేసి వారైతే చెప్తున్న పరిస్థితి. పోలీసులు అయితే కనుక ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేశామని, ఆ కగార్లో భాగంగానే ఈ ఆపరేషన్స్ జరుగుతున్నాయని వారైతే కేంద్ర బలగాల నుంచి అయితే కనుక తెలుస్తోంది. కగార్ ఆపరేషన్ లో భాగంగానే ఇది మావోయిస్టులను అయితే కనుక మట్టు పెట్టే ప్రయత్నం చేస్తున్నామని, ప్రస్తుతం మొదటి నుంచి కూడా వారికైతే కనుక మావోయిస్టులకి ఆ లొంగిపోమని అయితే చెప్పడం జరిగిందని, అయితే వారిలో కొంతమంది అయితే ఇప్పటికే లొంగిపోయారు, మరి కొంతమంది అయితే లొంగిపోవాల్సిన అవసరం ఉన్నప్పటికీ తప్పించుకొని తిరుగుతున్నారని, వీరి కోసమే ప్రత్యేక కూబింగ్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. వాళ్ళ నుంచి అయితే సేకరించిన సమాచారంతో ఎక్కడికక్కడ మావోయిస్టులు ఉన్నారని దాని మీద అయితే దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పటికే ఎన్టీఆర్, కృష్ణా, కాకినాడ, కోనసీమ, ఏలూరు జిల్లాల నుండి అయితే కనుక 50 మంది మావోయిస్టులను అయితే పట్టుకున్నట్లయితే తెలుస్తోంది. ఎక్కడ ఎవరికి ఏ ప్రమాదం జరగకుండా ఈ ఆపరేషన్ పూర్తి చేశామని అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎంతమంది కీలక వ్యక్తులను పట్టుకోవడం ఇదే ప్రథమంగా అయితే వారు చెప్పుకుంటున్నారు. పోలీసులకైతే ప్రత్యేకంగా ఇదైతే కనుక హిట్ బ్యాక్ అని చెప్పుకోవాలి. అలాంటి హిట్ బ్యాక్ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ఏరియా కమిటీ సభ్యులు ఆ ప్లాట్ను టీములను అయితే పట్టుకున్నారు. వెపన్స్ అయితే కనుక వాళ్ళ దగ్గర నుంచి 45,272 రౌండ్స్, 2 మ్యాగజైన్లు, 750 గ్రాముల వైర్లు, ఇతర సామాగ్రిని అయితే పట్టుకున్నామని ఇప్పటికే తెలియజేయడం జరిగింది. వాళ్ళ ఫీల్డ్ సిబ్బంది ప్రణాళిక ప్రకారం ఆపరేషన్ అయితే పూర్తి చేశారు. ఇందులో పాల్గొన్న వారందరికీ కూడా ఇప్పటికే టీంలన్నీ కూడా అభినందనలు తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఉన్నతాధికారులందరూ కూడా సిబ్బందికి అయితే అభినందనలు తెలియజేస్తున్నారు. మా ఇంటెలిజెన్స్ విభాగం విషయంలో అయితే కనుక బాగా పనిచేసిందని వారైతే సమాచారం ఇవ్వడం జరుగుతుంది. మాకు ముందే వచ్చిన సమాచారం ప్రకారమే వారిపై నిఘా పెట్టామని, ఈ కూపింగ్ కగార్ ఆపరేషన్ లో భాగంగానే ఈ కూపింగ్ ఏర్పాటు చేశామని, వారి ఆలోచనలు కార్యకలాపాలు ఎప్పటికప్పుడు గమనిస్తున్నామని అయితే పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
అన్ని సెట్ చేసుకున్నాకే ఒకేసారి వారందరినీ పట్టుకున్నామని వారైతే తెలుపుతున్న పరిస్థితి ఉంది. అలాగే తెలంగాణలో కొంతమంది ఇటీవల సరెండర్ అయ్యారని, వాళ్ళ ద్వారా సమాచారం వెళ్తే ఇబ్బందులు ఉంటాయని అయితే భావించారని చెప్పడం జరుగుతుంది. అందుకే కొన్ని రోజులు షెల్టర్ తీసుకునేందుకు ఏపీలో పలు ప్రాంతాలను ఎంచుకున్నారని, మావోయిస్టులు ఎంచుకున్నారని అయితే కనుక ఈ ఆపరేషన్ కగార్లో భాగంగా అయితే తెలుస్తుందని, ఆ దానిలో భాగంగానే వారిని అయితే కనుక నిన్న జరిగిన కాల్పుల్లో హిడ్మా కీలకంగా వ్యవహరిస్తున్న ఎడ్మాని వారి భార్య సతీమణి రాజీని కూడా మట్టుపెట్టడం జరిగిందని తెలుస్తుంది. మరో వాళ్ళ అనుచరులు నలుగురిని అయితే కనుక మట్టుపెట్టిన పరిస్థితి ఉంది. అందుకే కొన్ని రోజులు షెల్టర్ తీసుకున్న ఏపీలో పలు ప్రాంతాలను అయితే ఎంచుకున్నప్పటికీ కూడా ఆ ప్రాంతాలను కూడా కూపింగ్ ద్వారా తెలుసుకోవడం జరిగిందని అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మళ్ళీ సమయం చూసి వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలని అయితే నిర్ణయించుకున్నారని ఆ విషయం తెలుసుకుని మళ్ళీ ఈ రోజు అయితే కనుక మళ్ళీ కూడా ఆ ఏదైతే కాల్పులు ఉన్నాయో కాల్పులు జరపడం జరిగిందని తెలిసింది. దీనిలో అయితే 7గురు అయితే మృతి చెందినట్టు తెలుస్తుంది. వారు మూవ్మెంట్ ప్లాన్ పై ఇతర సమాచారం అయితే ప్రస్తుతానికి వీరి దగ్గర అయితే అందలేనట్టుంది. యడ్మాను పట్టుకున్నాక చంపేమనే ప్రచారం అయితే చేస్తున్నారు. అందులో నిజం లేదని అయితే కనుక పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక ఈ రోజు జరిగిన కాల్పుల్లో అయితే కనుక ప్రస్తుతం ఎవరు అనేది ఇంకా చెందాల్సిన అవసరం ఉంది. ఛత్తీస్గఢ్కి చెందిన వారు 7గురు అయితే మృతి చెందినట్లు తెలుస్తుంది. దాంట్లో అగ్రనేత దేవ్జీ ఉన్నట్లయితే సమాచారం ఉంది. దేవ్జీ గురించి అయితే కనుక మరింత సమాచారం అయితే రావాల్సి ఉంది. ఆయనతో పాటు ఆయన అనుచరులు చనిపోయారా లేకపోతే ఇంకా మరెవరైనా ఆ చనిపోయిన వారిలో కీలక వ్యక్తులు ఉన్నారా అనే విషయం అయితే తెలియాల్సి ఉంది. రేవతి.
Thank you Satyanarayana.